నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ritu Chowdary బయటున్నా big boss లోపలున్నా ఎక్కడున్నా రచ్చ చేస్తూనే ఉంది. మరేంటి ఈమె ఇష్యూ, అసలు ఎక్కడున్నా ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో ఈ విషయంపై డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఏంటి బయట ఉంటే పేర్స్ పేర్స్ అని చెప్పేసి తన మీద కొన్ని రూమర్స్ అనేవి మనం రెగ్యులర్గా చూసాం. ఇప్పుడు మళ్ళీ ritu chowdary big boss ఉన్నా కూడా సేమ్ పేర్ ఈ ఇష్యూ ఫేస్ చేస్తుంది. ఏంటి, ఏం జరుగుతుంది?
లోపల రచ్చ కన్నా బయట రచ్చ ఎక్కువ ఉంది.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు big boss షోలో ఏం జరుగుతుంది, ఏ విధంగా డెమో తోటి లవ్ ట్రాక్ నడుపుతుంది, ఇవన్నీ చూస్తున్నారు ప్రేక్షకులు చూస్తున్నారు కదా.
అవును,
ఈవెన్ డెమో చేసుకొని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా బిగ్ బాస్కి ఏం చెప్పింది, కోపంలో ఏదో చేశాడు క్షమించేసి నేను చెప్పింది.
అవును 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 సార్,
క్షమించేసి నేను చెప్పేసి అక్కడే హగ్ చేసుకుంది డెమోని.
అవును.
సో సరే సేవ్ అయ్యాడు డెమో, సేవ్ అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు లవ్ ట్రాక్లో ఉన్నారు. ఇప్పుడు ఎలిమినేషన్లో వచ్చింది ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ ఈ వారం ఎలిమినేషన్లో రీతు, సంజన, రాము రాథోడ్, భరణి, తనూజ
అవును, తనూజ ఇంకొక గౌరవ్,
తనూజ గౌరవ్, తనూజ కూడా ఉంది.
అవును సార్.
సో తను తనూజ ఎందుకు ఉంది? తనూజ ఎవరినైతే నమ్మిందో వాళ్ళని నామినేట్ చేశారు. ఇప్పుడు భరణి భరణి తనూజ బంధం దిగిపోయింది.
అవును, తెగిపోయింది.
దివ్య భరణి బంధం కూడా చివరి నిమిషంలో ఉంది.
అవును,
ఓకే, బహుశా రీతు డెమోది కూడా కాకపోతే కొంచెం బలంగా ఉంది ఇప్పటి వరకు, అది కూడా తెగిపోయే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఎలిమినేషన్ చూస్తే కనుక సంజన సంజన విషయంలో కానీ వీళ్ళందరూ అంటే ఇప్పుడు బంధాలు తెగిపోతున్నాయి. ఈవెన్ సుమన్ శెట్టి కూడా ఉన్నాడు ఎలిమినేషన్లో.
అవును అవును సార్, అవును, సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి కూడా ఇప్పుడు ఎలిమినేషన్లో ఉన్నాడు. సరే, ఓటింగ్ జరుగుతుంది, ఓటింగ్లో ఎవరికి ఎంత వేస్తారనేది చూడాలి. అయితే ఇంతకు ముందు ఉన్నంత తనూజాకి అయితే గ్రాఫ్ లేదు ఇప్పుడు.
అవును
ఎందుకంటే మాటకు ముందు ఏడుపు, మాట తర్వాత ఏడుపు, ఓడిపోతే ఏడుపు, గెలిచినా ఏడుపు అన్నట్టుగా ఉంది ఆవిడ పరిస్థితి.
అవును
సో కాబట్టి ఇంతకు ముందులాగా ఉన్నట్టు కనిపించట్లా. అయితే ritu chowdary ఎప్పటికప్పుడు ఎలిమినేషన్ కా లాస్ట్ టూ వీక్స్ వచ్చినప్పుడు కూడా తప్పించుకుంది.
అవును
సో ఇప్పుడు మళ్ళీ ఎలిమినేషన్కి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎలిమినేషన్కి వచ్చింది. సరే, ఆవిడ గేమ్స్ ఆడటం కానీ యాక్ట్ యాక్టివ్గా ఉండటం కానీ ఇవన్నీ ఓకే.
అవును,
కాకపోతే బయట ఆవిడ మీద ఉన్నటువంటి బ్యాడ్ ప్రాపగాండా లేదంటే బ్యాడ్ ప్రచారం జరుగుతుంది. ఆ కారణంగా ఆవిడ మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది.
ఇంపాక్ట్ పడుతుంది.
ఎందుకు? ఇప్పుడు ఆవిడ ఏడు వందల కోట్ల రూపాయలు సంపాదించింది, ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు ఆస్తుంది ఆవిడ దగ్గర. ఒక రేకుల షెడ్లో వాళ్ళ వాళ్ళ హౌస్, వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో ఉన్న రేకులు రేకులు వేసుకున్నటువంటి ఒక ఇల్లు, చిన్న ఇల్లు, రేకులతో ఉన్న ఇల్లుని పక్కన పెట్టేసి రీతు చౌదరిని పెట్టి పక్కన ఏడు వందల కోట్ల రూపాయలు సంపాదించిందని చెప్పి ఒక పోస్ట్ వైరల్ చేస్తున్నారు ఇప్పుడు సోషల్ మీడియాలో.
బా
అంటే రేకులు ఇంట్లో ఉన్నటువంటి ritu Chowdary ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తి ఎలా సంపాదించారు అని అంటే చీటింగ్ చేసింది ఆవిడ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఇలాంటి చీటింగ్ చేసినటువంటి ఆవిడకి మీరు మద్దతు పలుకుతారని చెప్పి ప్రచారం చేస్తున్నారు ఆవిడ వ్యతిరేకులు. మరి నిజం ఉందా అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం చీటింగ్ చేసింది, చేసి ఉండొచ్చు, అవకాశం ఉంది అనే భావన కలుగుతుంది. ఎందుకనంటే చీమకుర్తి శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి ఇతన్ని పెళ్లి చేసుకుంది.
అవును
పెళ్లి చేసుకున్న విషయం ఆవిడ కూడా చెప్తున్నారు, కాకపోతే బ్రేకప్ అయిపోయామని చెప్తుంది.
చెప్పింది. అవును. అవును.
జస్ట్ ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నాము, తొమ్మిది నెలలు చెప్తుంది.
అవును.
చేసుకున్న తర్వాత మేము విడిపోయామని చెప్తుంది. అయితే ఈ చీమకుర్తి శ్రీకాంత్ అనే అతను ఇబ్రహీంపట్నంలో కానీ లేదా కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో కానీ ఇతర చోట్ల దాదాపు భూములు కబ్జా చేశాడు. ఆ కబ్జా చేసినటువంటి భూములు ఈమె పేరు పైన పెట్టాడు. ఇప్పుడు లేటెస్ట్ గా పోలీసులు ఆయన్ని అదుపులో తీసుకుని మళ్ళీ విచారించబోతున్నారు చీమకుర్తి శ్రీకాంత్ అనే అతన్ని.
అవును.
ఆ ల్యాండ్స్ అన్ని ఆల్మోస్ట్ ritu Chowdary మీద పెట్టాడు. ritu Chowdary మీద పెట్టి ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహాయంతో ఆ రోజు ఆయన బినామీ పేర్లతోటి కానీ లేదంటే అసైన్ ల్యాండ్స్ని కానీ వీటన్నిటిని కబ్జా చేసి ఆ చీమకుర్తి శ్రీకాంత్ అనే అతను ఇతని పేరు ఈమె పేరు పైన పెట్టి ఈమెను పెళ్లి చేసుకున్నాడు. మరి ఏడు వందల కోట్లు ఎలా వచ్చినాయి అని అంటే ఈ రూపంలో వచ్చినాయి అనేది ఇప్పుడు పోలీసులు విచారణ చేస్తున్నారు చీమకుర్తి శ్రీకాంత్ అనే అతన్ని. మరి అది కానీ బినామీ పేరుతో ఈమె పేరు పైన రాయించడానికి ప్రూవ్ అయితే మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం ఉంది, అటాచ్ జప్తు చేసే అవకాశం ఉంది.
ఓకే.
ఇది రచ్చ నడుస్తుంది బయట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆవిడ big boss హౌస్లో ఉంటే ఈ బయట నడుస్తున్నటువంటి కేసు ఇది. సో కాబట్టి big boss హౌస్లో ఉన్నా లేకపోతే బయట ఉన్నా రచ్చ జరుగుతుంది ఎవరు ritu Chowdary మీద. సో ఈసారి ఎలిమినేషన్ ఎవరు అవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎలిమినేషన్ లిస్ట్లో లిస్టు మనం ఇందాక చెప్పాను, ఎవరిని ఎలిమినేట్ చేస్తాడు big boss అనేది కనుక అంచనా వేస్తే వచ్చినటువంటి ఓట్స్ చూస్తే వీళ్ళకి ఇప్పటి వరకు వాళ్ళకు వచ్చినటువంటి ఓట్లు చూస్తే ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే కొంత అంచనా వేసుకోవచ్చు.
అవును.
కాకపోతే ఇక్కడ big boss హౌస్లో ఉన్నటువంటి వాళ్ళకి లాస్ట్ వీక్ నైన్త్ వీక్ నైన్త్లో తనూజాకి హైయెస్ట్ వచ్చినాయి.
ఓకే.
తనూజాకి తనూజాకి దాదాపుగా ముప్పై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అంటే పద్దెనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు ఓట్లు వచ్చినాయి తనూజాకి.
బా
అలాగే కళ్యాణ్ కళ్యాణ్ నెక్స్ట్ ప్లేస్లో ఉన్నాడు. కళ్యాణ్కి eighteen point nine two percent వచ్చినాయి, అంటే పదివేల మూడు వందల పది ఓట్లు వచ్చినాయి కళ్యాణ్కి. సుమన్ శెట్టి ప్రస్తుతం ఎలిమినేషన్లో ఉన్నాడు ఈ వారం. సుమన్ శెట్టికి పది పదిహేను పాయింట్ నాలుగు ఏడు శాతం ఉంది, అంటే ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఓట్లు వచ్చినాయి లాస్ట్ వీక్లో వచ్చిన ఓట్లు, నైన్త్ వీక్.
ఓకే.
ఇక భరణి భరణికి టెన్ పాయింట్ నైన్ ఫైవ్ వచ్చినాయి, ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి.
సంజన సంజనాకి nine point five five eight వచ్చినాయి, ఐదు వేల రెండు వందల ఇరవై మూడు ఓట్లు వచ్చినాయి. రాము రాథోడ్ ఇతనికి సెవెన్ పాయింట్ జీరో ఫైవ్, మూడు వేల నా ఎనిమిది వందల నలభై ఐదు ఓట్లు వచ్చినాయి. తర్వాత Srinivas Sai four point four, రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఓట్స్ వచ్చినాయి. సో సాయి కూడా ఎలిమినేషన్ లిస్ట్లో ఉన్నట్టున్నాడు ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సాయి ఉన్నాడు ఎలిమినేషన్ లిస్ట్లో, సుమన్ శెట్టి ఉన్నాడు, భరణి ఉన్నాడు, సంజన ఉంది, ఇందాక నేను చెప్పాను కదా
అవును సార్. రీతు
రీతు, వీళ్ళందరూ ఉన్నారు. అయితే వీళ్ళల్లో ఎలిమినేషన్ లిస్ట్లో ఎవరు ఈసారి ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది ఈ వారం అనే దాని మీద సరే శనివారం ఎలాగో ఫైనల్ చేస్తారు, ఆదివారం అంతే కదా, ఆదివారం big boss వచ్చి ఫైనల్ చేస్తాడు నాగార్జున. అయితే ఈలోపు వీళ్ళకి వచ్చినటువంటి ఓట్లని ఈ వారం పోయిన వారం వచ్చినటువంటి ఓట్లు కనుక పరిగణలో తీసుకుంటే వీళ్ళకి ప్రజాదరణ ఎలా ఉంది అనేది అంచనా వేసుకుంటే ఈసారి సాయి లేదా రాము రాథోడ్ వీళ్ళిద్దరు ఎలిమినేట్ అవడానికి అవకాశం ఉంది. మీరు ఎలా చెప్పొచ్చు అని చెప్పి అనుకోవచ్చు.
ఓకే. అవును.
మీరు big boss గేమ్ని చూస్తే కనుక క్లియర్గా అర్థమవుతుంది మ్యాచ్ ఫిక్సింగ్ అని.
అదేంటి సార్?
ఇప్పుడు యాక్చువల్గా సంజన ఎలిమినేషన్, సంజన ఎలిమినేట్ అవుతుంది అని చెప్పి అనుకో అనుకోవచ్చు, కానీ అక్కడ లేడీస్ పర్సంటేజ్ తగ్గుతుంది సంజనాని కనుక ఎలిమినేట్ చేస్తే.
అవును. ఓకే.
సో జెంట్స్ ఎక్కువ ఉన్నారు అక్కడ, కాబట్టి సుమను లేదంటే రాము రాథోడ్ ఇద్దరిలో ఒకళ్ళు ఈసారి ఎలిమినేషన్ లిస్ట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఒకళ్ళు డెఫినెట్గా ఎలిమినేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది వాళ్ళకి.
అవును.
ఎందుకంటే పోయిన వారు చాలా ఓటు తక్కువ ఉంది, ప్రజాదరణ తక్కువ ఉంది వాళ్ళకి. మిగతా వాళ్ళు ప్రజాదరణ ఉంది కాబట్టి బయటపడతారు. ఇప్పుడు రీతు చౌదరిని అయితే ఎలిమినేట్ చేయరు,
ఓకే. ఓకే.
అంటే పంపించరు, big boss హౌస్ నుంచి అయితే పంపించరు. నామినేషన్లో ఉన్నా కానీ big boss హౌస్ నుంచి పంపించరు, ఎందుకంటే లేడీస్ తక్కువ ఉన్నారు.
అవును.
తనుజ, ritu chowdary, సంజన,
దివ్య మొత్తం నలుగురు ఉన్నారు.
దివ్య నలుగురే ఉన్నారు.
అవును.
సో నలుగురిలో ఇప్పుడు సంజనాన్ని కూడా పంపిస్తే ముగ్గురే ఉంటారు.
అవును.
ఇప్పుడు కాబట్టి ఈసారి ఖచ్చితంగా రాము రాథోడు, సుమను ఉండే అవకాశం ఉంది.
ఓకే.
సాయి, సుమన్ కాదు, Sai Sai లేదా రాము రాథోడ్ ఉండే అవకాశాలు ఉన్నాయి.
Sai. Okay.
సో రీతు మీద ఎంత రచ్చ జరుగుతున్నప్పటికీ బయట లేదా లోపల రచ్చ చేసినప్పటికీ, ఆవిడ లోపల రచ్చ చేసినా బయట రచ్చ జరుగుతున్నప్పటికీ ప్రస్తుతానికి అయితే ఆవిడకి ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు.
Okay, right. Thank you so much sir.
Thank you.